జయ గణేష. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అత్యంత ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. ఈ నెల ఆగస్టు 27 బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. బుధవారం అంటేనే గణపతికి ప్రీతికరమైన రోజు. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషం. అంటే అద్భుతమైన రోజు చాలా అరుదుగా వస్తుందని మన వేద పండితులు వివరిస్తున్నారు. అయితే వినాయకుడిని పూజించే భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. వినాయకుడి ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జయ గణేష అని కామెంట్ చేయండి. ఆగస్టు 27 వినాయక చవితి నాడు మధ్యాహ్నం 11:30 నుంచి 1:30 మధ్యలో వినాయకుని పూజను ప్రారంభిస్తే మంచిది. ఈ శుభముహూర్తంలో వినాయకుడిని పూజను ప్రారంభిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా ఎరుపు రంగు గణపతిని కానీ పసుపు రంగు గణపతిని కానీ పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే పొరపాటును కూడా నలుపు రంగు గణపతిని ఎంచుకోకండి. మీరు పూజించే గణపతి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. వినాయకుడి విగ్రహంలో తప్పనిసరిగా ఎలుక వాహనం ఉండాలి. అలాగే గణేశుడి చేతిలో మోదకము ఉండాలి. మోదకం అంటే ఉండ్రాళ్ళనమాట. తప్పనిసరిగా ఉండాలి. నిలబడి ఉన్న గణపతి విగ్రహాన్ని కాకుండా కూర్చుని ఉన్న గణపతిని పూజించాలి. అప్పుడు మాత్రమే మనకు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి విగ్రహాన్ని ఎంచుకునే విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా 21 పత్రాలు ఉండాలి. 21 పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం 5 పత్రాలు ఉండేలా చూసుకోండి. 5 పత్రాలు కూడా లభించకపోతే ఒక్క మారేడాకును కానీ జిల్లేడాకును కానీ వినాయకునికి సమర్పిస్తే చాలా మంచి ఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా గణపతి పూజలో గరిక తప్పనిసరిగా ఉండాలి. 21 గరిక పూసలను వినాయకునికి సమర్పించి పూజ చేయాలి. వినాయకుని మెడలో గరికమాలను వేస్తే చాలా మంచిది. ఇక ఈ వినాయక చవితి నాడు ప్రతి ఒక్కరూ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి వినాయకుడిని పూజిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక వినాయకుడి చవితి నాడు పొరపాటును కూడా చంద్రుని చూడకూడదు. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే చంద్రుని చూస్తారో అలాంటి వారికి నిందలు అవమానాలు ఎదురవుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఇంట్లో వినాయకుడిని పూజించేటప్పుడు పూజలో కొన్ని అక్షంతలు పెట్టుకుని పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షంతలు తలపైన వేసుకోండి. అంటే కథాక్షంతలు అనమాట. చంద్రుని చూసిన ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి వినాయకుని పూజలో తప్పనిసరిగా కొన్ని అక్షంతలు సిద్ధం చేసుకోండి. వినాయక చవితి నాడు మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. తద్వారా మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక ఇంట్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. కుటుంబం అంతా కొత్త వస్త్రాలను ధరించి వినాయకుడిని పూజించాలి. ఇంటి ఈశాన్యంలో గణపతిని విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించుకోవాలి.
పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి వినాయకుడిని విగ్రహం ముందు పెట్టి గౌరీదేవిని కూడా పూజించాలి. గణపతి పూజలో తప్పనిసరిగా మనం చేయాల్సిన పని ఇదనమాట. అంటే కొంతమంది కలిసిని పెట్టుకుంటారు, కలిసి ఆనవాయితీ లేని వాళ్ళు మామూలుగా దేవుడి ఫోటో పెట్టుకుని అలాగే వినాయకుడి బొమ్మ తెచ్చుకుంటారు కదా, వినాయకుడి బొమ్మ పసుపు రాసి బొట్టు పెట్టి అక్షంతలు పెట్టి చేసుకోవచ్చు. ఎర్ర మందార పూలు అలాగే ఎర్ర గులాబీలు అంటే గణపతికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎర్ర మందారాలను కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తే కొన్ని కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయని చెప్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈ వినాయక చవితి నాడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మట్టి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే కూడా ఇంకా మంచి ఫలితం ఉంటుందని. ఇక నైవేద్యాల విషయానికి వస్తే గణపతి పూజకు తప్పనిసరిగా 5 రకాల నైవేద్యాలు ఉండాలి, లేదా 3 రకాల నైవేద్యాలు సమర్పించవచ్చు. మీ వీలుని బట్టి చేయండి. వినాయకుని పూజలో నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు తప్పనిసరిగా ఉండాలి. 21 ఉండ్రాళ్ళను గణపతికి సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ ప్రసాదాన్ని పిల్లలకు పంచితే మీ కుటుంబ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా దానిమ్మ పండ్లను కూడా నివేదించాలి. వినాయకుడిని పూజిస్తూ ఓం గం గణపతయే నమః లేదా ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వినాయకుడిని పూజించండి. ఎవరైతే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటారో అలాంటి వారు వినాయకుడికి ఎడమవైపున లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టి లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోయి ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు వినాయక చవితి నాడు ఒక దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి యాలకులను గుచ్చి ఒక యాలకుల దండం తయారు చేసి గణపతి మెడలో వేయండి. తద్వారా మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా గణపతిని పూజించే సమయంలో వినాయకుడికి సింధూరం సమర్పిస్తే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ పిల్లలు చదువుకునే పుస్తకాలను వినాయకుని పూజలో పెట్టుకోండి. తద్వారా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు తప్పనిసరిగా వినాయకుడికి గుంజీళ్ళు తీయించండి. ధూప దీప నైవేద్యాలతో గణపతిని పూజించి చివరిగా గణపతికి మంగళహారతి సమర్పించి మీ పూజను ముగించుకోవచ్చు. ఇంట్లో వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా 3 ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించుకోవాలి. ఈ చవితి నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు వినాయకుడి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ఆ వినాయక చవితి నాడు తప్పనిసరిగా గణపతి ఆలయానికి వెళ్ళాలి. గణపతి ఆలయాలను దర్శించి దేవాలయంలో గణపతికి ప్రదక్షిణాలు చేసి కుడుములను ప్రసాదించడం, అలాగే గరికలను సమర్పించడం ద్వారా ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ గణపయ్యే మీ కుటుంబాన్ని రక్షిస్తాడు.
3 రోజుల పాటు వినాయకుడిని పూజించి నిమజ్జనం చేసుకోవచ్చు. ప్రతిరోజు ఇంట్లో దీపం వెలిగించి వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. వినాయకుడి విగ్రహం మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మాంసాహారాన్ని పొరపాటును కూడా ఇంట్లోకి తీసుకురాకూడదు. అలాగే ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారానికి దూరంగా ఉంచాలి. మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉంటే ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలనుకుంటే మీ కుటుంబ సభ్యులు ఒక్కరైనా సరే ఇంట్లో ఉండాలి. ఇక వినాయక చవితి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. అంటే మీకు కుదిరినంతలో చేయండి, ఇబ్బంది పడి కాదు. అలాగే తినే ఆహార పదార్థాలైనా సరే, బట్టలైనా సరే మీ వీలుని బట్టి చేయొచ్చు. ఈ విధంగా వినాయక చవితి నాడు ఇలాంటివన్నీ మీరు చేసినట్లయితే ఆ స్వామివారి కటాక్షం మీ మీద తప్పనిసరిగా ఉంటుంది. జై గణేశ, జై జై గణేశ.